హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. భారతదేశ చరిత్రలో మరుపురాని ఒక ఘట్టంగా నిలిచిపోయిన డీమానిటైజేషన్ తర్వాత అప్పటి వరకు వాడుతూ వచ్చిన 500, 1000 రూపాయల నోట్లకు చట్టబద్ధంగా చలామణి నుంచి తొలగించబడ్డాయి. అప్పటి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా లక్షలాది నోట్ల విలువ ఒక్కసారిగా జీరో అయిపోయింది. ఆ ప్రకటనతో పాటు ఆ నోట్లు ఆర్థికంగా ఏవీ కాని చెత్త కాగితాలుగా మారిపోయాయి. కానీ ఇప్పుడు అదే పాత నోట్లే ఆశ్చర్యకరంగా ఆదాయ మార్గంగా మారాయి. ఈ ప్రత్యేకమైన నోట్లకు ఇప్పుడు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. మీరు కూడా పాత నోట్లను దాచుకుని ఉంటే ఓసారి చెక్ చేయండి, ఎందుకంటే ఇవే మీకు లక్షలు సంపాదించే అవకాశాన్ని ఇవ్వచ్చు. మన దేశంలో కరెన్సీ నోట్ల ముద్రణను ఆర్బీఐ నిర్వహిస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రతి నోటు ముద్రణను చాలా ఖచ్చితంగా నిబంధనల మేరకు నోటు పరిమాణం, డిజైన్, సీరియల్ నెంబర్ తదితర అంశాలని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ముద్రణ సమయంలో చిన్న చిన్న లోపాలు చోటు చేసుకుంటుంటాయి. అటువంటి లోపాలతో తయారైన నోట్ల ప్రజల చేతుల్లోకి వచ్చేస్తాయి. అలాంటి నోట్లే ఇప్పుడు ప్రత్యేక ఆకర్షణగా మారుతూ ఉంటాయి. ముద్రణలో పొరపాటుతో ఒకే సీరియల్ నంబర్ రెండుసార్లు ముద్రించబడిన నోట్లు లేదా నోటు అంచుల దగ్గర అదనంగా కాగితం ఉండే నోట్లకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంటుంది. కలిగి ఉన్నవారు వేలాది రూపాయలు సంపాదించగలుగుతున్నారు. అలాంటి ప్రత్యేకత ఉన్న నోట్లు మీ వద్ద ఉంటే ఓల్డ్ ఇండియన్ కాయిన్స్ అనే వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో అమ్మే అవకాశాన్ని పొందొచ్చు. అంతేకాదు, కాయిన్ ఎగ్జిబిషన్లలో కూడా వీటిని విక్రయించి మంచి మొత్తాన్ని పొందొచ్చు. ఇవి మాత్రమే కాదు, అరుదైన నాణాలతో పాటు నోట్లు సేకరించడాన్ని హాబీగా తీసుకునేవారు ఈ ప్రత్యేక నోట్లను ఎంతైనా ఖర్చు పెట్టి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మీ వద్ద ఉన్న పాత నోట్లు బంగారం లాంటి విలువను కలిగి ఉండవచ్చు. ఇలాంటి స్పెషల్ నోట్లు, ప్రింటింగ్ లోపాలు ఉన్న కరెన్సీ ఐటమ్స్కు ప్రపంచవ్యాప్తంగా కలెక్టర్లు ఎంతో విలువ ఇస్తూ ఉంటారు. వారు ఇవి అరుదైన వస్తువులుగా భావిస్తూ భారీ ధరలు చెల్లించేందుకు కూడా వెనుకడరు. ముఖ్యంగా పాత నోట్లు లేదా నాణాలు ఏదైనా చారిత్రక విశిష్టత కలిగి ఉంటే సాధారణంగా అసాధారణ ముద్రతో లేదా నాణాలు ఏదైనా చారిత్రక విశిష్టత కలిగి ఉంటే గానీ అసాధారణ ముద్రణతో ఉంటే వాటి విలువ రెట్టింపు అవుతుంది. ప్రపంచంలోని పలు వెబ్సైట్లలో ఈ నోట్లు వేలం విధానంలో అమ్ముడవుతూ ఉంటాయి. మీరు కూడా ఈ నోట్ల ఫోటోలు తీయించి వాటి వివరాలను జోడించి ఈ వెబ్సైట్లలో లిస్టింగ్ చేస్తే సులభంగా ఇంటి వద్ద నుంచే డబ్బు సంపాదించవచ్చు. అంతేకాదు, ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా కూడా ఈ వ్యాపారం విస్తరిస్తోంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ గ్రూప్లలో కాయిన్ కలెక్టర్ కమ్యూనిటీలు ఏర్పడ్డాయి. అటువంటి గ్రూపుల్లో మీరు మీ దగ్గర ఉన్న ప్రత్యేక నోట్లను పంచుకుంటే కొనుగోలుదారుల నుంచి వెంటనే స్పందన రావచ్చు. అలాగే కొందరు దీనిని ఒక సీరియల్ బిజినెస్గా మార్చుకుని అమ్మడం ద్వారా పెద్ద మొత్తంలో లాభాలు పొందుతున్నారు. అందుకే మీ దగ్గర పాత నోట్లు ఉంటే వాటిని ఇప్పుడు చెత్తగా భావించకుండా అరుదైన అవకాశంగా చూసుకోండి. ఎందుకంటే చరిత్రను దాచిన ఈ పాత నోట్లే మీకు నూతన ఆదాయ మార్గాన్ని తెరిచే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.